Doctor Kadarvali, ఇతగాడి పేరు ఇప్పుడు ప్రతి ఇంట వినబడుతుంది. సిరిధాన్య ఆహార ప్రాధాన్యత నిశ్శబ్దంగా ప్రతి ఇంటికి చేరుతుంది. అయితే వీటి వినియోగం, ఆవశ్యకతపై చిన్న చిన్న సందేహాలను మీకు వివరించేందుకు ఈ వీడియో చేయడం జరిగింది. సిరిధాన్యాల వినియోగదారులకు వచ్చే సాధారణ సందేహాలు, సమాధానాలు ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. అసలు సిరిధాన్యాలు అంటే ఏమిటి, ఎందుకు ఇంతలా సిరిధాన్యాల గురించి మాట్లాడుతున్నారు అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సిరిధాన్యాలు అంటే వరి బియ్యం, గోధుమల వలె ఇవి కూడా ఆహారంగా స్వీకరించడానికి అనువైన ధాన్యం. పూర్వం అంటే సుమారు 100 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు మన నేలల్లో, భూమిలో పండించి సంపూర్ణ ఆహారంగా స్వీకరించిన ధాన్యాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సిరిధాన్యాలే. అయితే కాలక్రమంలో నీటి డ్యాముల నిర్మాణం, నీటి లభ్యత, వ్యవసాయ విప్లవం, అభివృద్ధి చెందుతున్న దేశాల ఆధిపత్య ప్రభావంతో మన ప్రాచీన సాంప్రదాయ పంటలైన korralu, saamalu, udhalu, arikalu, andukorralu అనే పంచ సిరిధాన్యాల సాగు మన ప్రాంతాల్లో కనుమరుగై వాటి స్థానంలో నీటి ఆధారిత పంటలైన వరి, గోధుమలు మన భూముల్లో పండించడం ప్రారంభించి వరి బియ్యం, గోధుమ మన ప్రధాన ఆహారంగా తీసుకోవడం ప్రారంభించాము.
Created with free version for non-commercial use.
ఈ ఆహారం వల్ల గ్లూకోజ్ ఏకమొత్తంలో ఒకేసారి రావడం వల్ల గ్లూకోజ్ మనకు కావాల్సిన దానికి కంటే ఎక్కువ అయినదిగా ఫ్యాట్గా మారి బరువు పెరగడం, తద్వారా మన శరీరంలోకి అన్ని దీర్ఘకాలిక రోగాలు, సాధారణ రోగాలు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ అరుగుదల రావడం ప్రారంభించాయి. అవును, కరెక్టే. ఈ సిరిధాన్యాలను ఎలా వాడుకోవాలి అంటే ఎలా వండుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఏ సిరిధాన్యమైనా 8 గంటలు నానబెట్టి వండుకోవాలి.
Created with free version for non-commercial use.
రాత్రి నానబెట్టి ఉదయం వండుకోవడం లేదా ఉదయం నానబెట్టి రాత్రి వండుకోవడం చాలా ఉత్తమం. మరి ఈ సిరిధాన్యాలను ఎందుకు నానబెట్టాలి? సిరిధాన్యాలను నానబెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే అన్ని సిరిధాన్యాలలో ఫైబర్ శాతం మన శరీరానికి అవసరమైనంతగా ఉంటుంది. ఫైబర్ నిష్పత్తి 65.8 నుండి 65.12.5 వరకు ఉంటుంది. అంటే పిండి పదార్థం 65 ఉంటే పీచు పదార్థం ఫైబర్ కనీసం 8% ఉంటుంది. వరి బియ్యంలో పిండి పదార్థం నిష్పత్తి 395.02 అంటే దాదాపు పీచు పదార్థం శూన్యం. ఆవాల పరిమాణం కంటే కొద్దిగా పెద్ద పరిమాణంలో ఉండే సిరిధాన్యాల కేంద్రం నుండి పై వరకు పొరలు పొరలుగా ఫైబర్ ఉంటుంది.
భగవంతుని అద్భుత సృష్టితో సుమారు 7 పొరల్లో నిక్షిప్తమైన ఈ ఫైబర్ పూర్తిగా నానడానికి 8 గంటల టైం పడుతుంది. అందుకే ఉదయం నానబెట్టి రాత్రి, రాత్రి నానబెట్టి ఉదయం వండుకోవాలని చెప్తున్నారు.
Created with free version for non-commercial use.
సిరిధాన్యాలతో ఏ ఆహారం చేసుకోవచ్చు అంటే చాలామంది కూడా సందేహం ఏంటంటే, సిరిధాన్యాలతో మనము ఉదయం పూట మనం చేసుకునే టిఫిన్ చేసుకోవచ్చా అన్నది చాలామంది సందేహంగా ఉంది. అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు. సిరిధాన్యాలతో ఏ ఆహారం చేసుకోవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సిరిధాన్యాలతో అన్నం, ఇడ్లీలు, దోశ, ఊతప్ప, పెరుగన్నం, సాంబార్ అన్నం, సర్వపిండి, మురుకులు, దోసకాయ కట్టే, గారెలు, ఇలా 30 రకాల పైన వెరైటీలు వండుకోవచ్చు. వరి బియ్యంతో వండే ప్రతి వంటను సిరిధాన్యాలతో నిరభ్యంతరంగా వండుకోవచ్చు. మరి అసలు ఈ సిరిధాన్యాలు ఎందుకు తినాలి? ఈ సిరిధాన్యాలు తినడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి? అసలు ఎందుకు తినుడు అన్నది చాలామంది మందిలో ఉన్న ఒక అపోహ కాదు, ఒక రకమైన సందేహం. ఆహారపు అలవాట్ల ద్వారా సంక్రమిస్తున్న అన్ని వ్యాధులను దూరం చేసుకోవడానికి, పూర్తి ఆరోగ్యంగా ఏ వ్యాధి రాకుండా ఉండడానికి, ఉబకాయము సమస్య పోవడానికి సిరిధాన్యాలను సంపూర్ణ ఆహారంగా తీసుకోవడం వల్ల చాలా వరకు మేలు జరుగుతుంది.
Created with free version for non-commercial use.
అంటే ఈ సిరిధాన్యాలను ఎన్ని రోజుల వరకు వాడాలి అంటే ఒక కోర్సులాగా వాడాలా, లేకపోతే ఎన్ని రోజుల వరకు వాడచ్చు? ఈ సిరిధాన్యాలను మనం ఊపిరున్నంత కాలం సిరిధాన్యాలనే సంపూర్ణ ఆహారంగా స్వీకరించాలి. అసలు ఎలా తినాలి? ఆరోగ్యంగా ఉన్నవారు సిరిధాన్యాలను రెండు రోజులు మార్చి మార్చి తినాలి. అంటే 2 రోజులు korralu, 2 రోజులు saamalu, 2 రోజులు udhalu, ఇలా సైక్లింగ్ అంటే ఒక సైకిల్లా తీసుకోవాలి. అన్ని విడివిడిగా తినాలి, ఒక్కదానితో మరొకటి కలపద్దు. అలా కలపడం వల్ల సిరిధాన్యాల వల్ల వచ్చే లాభాలను మనం కోల్పోతాం. 5 రకాలుగా తప్పనిసరిగా తినాలా అన్నది చాలామంది లోపల ఉన్న సందేహం. అన్నీ తప్పనిసరిగా తినాలి. ఎవరైనా అందుబాటులో లేనప్పుడు అందులో ఉన్న సిరిధాన్యాలు మాత్రమే తినాలి, కానీ అన్నం మాత్రం తినద్దు. సిరిధాన్యాలు ఎందుకు అధికంగా ధరలు ఉన్నాయి?
Created with free version for non-commercial use.
అసలు ఈ ధరలు ఉండడానికి కారణం ఏంది అంటే, ఒక సామాన్యమైన ఒక మధ్యతరగతి కుటుంబ సభ్యులు, కుటుంబంలో ఉన్నవారు ఈ సిరిధాన్యాలను ఇంతింత ఖర్చు పెట్టి కొనడం సాధ్యమవుతుందా అన్నది చాలామందిలో వేధిస్తున్న ఒక సందేహం. అయితే సిరిధాన్యాల ధరలు ఎందుకు అధికంగా ఉన్నాయనే విషయాన్ని మనం చర్చిద్దాం. సిరిధాన్యాలను పండించేవారు తక్కువగా ఉన్నారు, స్వీకరించేవారు అధికమయ్యారు. డిమాండ్కు సరిపడ సప్లై లేనందున karnataka, tamilanadu రాష్ట్రాల దేశవ్యాప్తంగా సప్లై చేయాల్సి వస్తుంది. ఇతర రాష్ట్రాలు సిరిధాన్యాలను దిగుమతి చేసుకోవాల్సి వస్తుందన్నందున వాటి ధర అధికంగా ఉన్నాయి. మన రాష్ట్రంలో సిరిధాన్యాలు కనుక పండిస్తే ఆ పండించే పంట వల్ల ధరలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి సిరిధాన్యాలను మనం karnataka, tamilanadu రాష్ట్రాల నుండి మనం దిగుమతి చేసుకొని మనం కొనుక్కోవాల్సి వస్తుంది. అందువల్లనే సిరిధాన్యాల ధరలు అధికంగా ఉన్నాయి. అసలు ఈ సిరిధాన్యాలను ఏ నూనె వాడాలి? ఈ ఎట్టి పరిస్థితుల్లో రిఫైన్డ్ నూనెలు వాడవద్దు.
Created with free version for non-commercial use.
గానుకలో పట్టిన నూనె వాడడం ఉత్తమం. ఆరోగ్యానికి కొబ్బరి నూనె, కుసుమ నూనె చాలా మంచిది. కొబ్బరి, కుసుమ, పల్లి, నువ్వుల నూనెలు మార్చి మార్చి వాడాలి. కొబ్బరి నూనె వాసన ఉన్నట్టు అనిపిస్తే కుసుమ నూనె వాడండి. పల్లి నూనెలుగా ఉంటుంది, వాసనతో ఇబ్బంది ఉండదు. సిరిధాన్యాల పంటలు ఎలా పండించాలి? ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న ప్రతి వారికి వచ్చిన ప్రశ్న ఇది. అంటే మన రాష్ట్రంలో సిరిధాన్యాల పంటను పండించడానికి చాలామంది రైతులు ఎంతో ఆతృతగా ఉన్నప్పటికీ సిరిధాన్యాల పంట ఎలా పండించాలి అన్న ఒక అనుమానంలో ఉన్నారు. అంటే మన భూముల్లో ఇలాంటి పంటలు పండుతాయా అన్న సందేహం చాలామందిలో ఉంది. ఖచ్చితంగా పండుతాయి. సిరిధాన్యాల పంటలు ఎలా పండించాలి అన్న అంశంపై సిరిధాన్యాల పంట సాగుకు చాలా తక్కువ నీరు అవసరం. ఎకరానికి సుమారు 4 కిలోల విత్తనాలు సరిపోతాయి. నారు పోసి నాటే విధానంలో ఒక ఎకరానికి కిలోలోపు విత్తనాలు సరిపోతాయి.
Created with free version for non-commercial use.
కలుపు తీయాల్సిన, పురుగుల మందులు కొట్టాల్సిన, రసాయనాలు చల్లాల్సిన అవసరం ఎంతకైనా లేదు. ప్రకృతిని, భూమిని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ భూగర్భ జలాలను కాపాడుతూ రైతులు అధిక సంఖ్యలో లాభాలు పొందవచ్చు. సిరిధాన్యాల పంట సాగు ద్వారా మంచి లాభాలను తీసుకురావచ్చు. తద్వారా స్థానికంగా అందుబాటులో సిరిధాన్యాలు పంటలు పండితే ఇక్కడ వినియోగదారులకు అనుకూలమైన ధరలో సిరిధాన్యాలు లభిస్తాయి. మనం తినకూడని ఆహార పదార్థాలు ఏంటి అన్నది చాలాసార్లు చాలామంది చెప్తూ ఉంటారు. అయినా కానీ మనం ఖచ్చితంగా అలాంటి పదార్థాలను మనం తింటూనే ఉంటాం. తద్వారా మనకు నయం కాని రోగాల బారిన పడే చాలామంది అవస్థలు పడుతూ ఉంటారు. అయినా కూడా మనలో మార్పు రాదు. ఎందుకంటే అనుభవించేప్పుడు మాత్రం దాన్ని మనము వాడద్దు అనుకుంటాం, కానీ మళ్ళీ వాడడం వల్ల మనకు వచ్చే వ్యాధులు మరింత ఉధృతమవుతున్నాయి.
Created with free version for non-commercial use.
అసలు మనం తినకూడని పదార్థాలు ఏంటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వరి బియ్యం, గోధుమలు, గోధుమ పదార్థాలు, మైదా, పాలు, టీలు, కాఫీలు, చక్కెర, ఉప్పు, సముద్రం నీటి ద్వారా తయారు చేసిన ఉప్పు వాడడం.
ఎంత వివరణ ఇచ్చినా, ఎన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చినా ఇంకో కొత్త ప్రశ్న, సందేహం వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మనిషి మెదడు ఒక ప్రశ్న, సందేహాల ఉత్పత్తి కేంద్రం. అందుకేసే ఒకటే గుడ్డు గుర్తు, 5 సిరిధాన్యాలను 6 వారాల నుండి 6 నెలల వరకు మార్చి మార్చి తినాలి. వాడకూడనివి పాలు, చక్కెర, రిఫైన్డ్ ఆయిల్, నూనెలు, వరి, బియ్యం, గోధుమలు, ఉప్పు, మాంసాహారం మానివేసి సిరిధాన్యాలు సంపూర్ణ ఆహారంగా స్వీకరించడం వల్ల అన్ని అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. ఇంకా అధిక సమాచారం కోసం సిరిధాన్యాల సంపూర్ణ ఆరోగ్యం, అమృతాహారం పుస్తకాలు చదవండి.
Created with free version for non-commercial use.
ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సిరిధాన్యాల ఆవశ్యకత, సిరిధాన్యాల వల్ల వచ్చే లాభాలు, సిరిధాన్యాలు పండించడం వల్ల రైతులకు వచ్చే లాభాలు, తద్వారా మన రాష్ట్రంలో సిరిధాన్యాల కేంద్రము, సిరిధాన్యాల వల్ల వచ్చే లాభాల విషయాన్ని మనం తెలుసుకునేందుకు ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.